విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరొక కుటుంబ సభ్యులైన మీడియా వారికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఒక చిన్న కథ, ఒక సామాన్యుడి కథ. పక్క జిల్లా నుంచి ఇక్కడికి వచ్చారు ఆ వ్యక్తి. 2 రూపాయలతో వచ్చారు. ఒక రైతు బిడ్డ, వ్యాపారం తెలీదు, రాజకీయం తెలీదు. రైతు అన్నాను కదా, కష్టపడ్డమే తెలుసు అతనికి. రాజమండ్రికి వచ్చారు, కష్టపడ్డారు, ఒడిదుడుగులు వచ్చినాయి, అనేకమైన ఇబ్బందులు వచ్చినాయి. ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొన్నారు. వ్యాపార రంగాన్ని స్థాపించారు, అక్కడ కూడా ఒడిదుడుగులు వచ్చినాయి, ఎదుర్కొన్నారు. ఒక్కరిగా వచ్చారు, ఒక్కరిగా ఎదుర్కొంటూ ముందుకు సాగుతానే ఉన్నారు. నమ్ముకుంది ఒకటే, కష్టం, దేవుణ్ణి. కష్టాన్ని నమ్ముకున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నారు. ఆ రెండు నేను చేయగలిగితే, పైవాడు సహకరిస్తే అన్ని కలిసి వస్తాయన్న నమ్మకం, విశ్వాసంతో ముందుకెళ్ళారు. అన్ని కలిసి వచ్చినాయి. ఆ చిన్న కథలో ఉన్న సామాన్యుడే మనవాడుగా, మీవాడుగా ఈరోజు ముందున్నారు ఆదిరెడ్డి అప్పారావు గారు. రాజకీయంలో కూడా అలాగే వచ్చారు. వారసత్వాలు లేవు, రాజకీయ నేపథ్యం లేదు. అక్కడ కూడా అదే రీతిలో కష్టపడ్డారు, సామాన్యుడిగా వచ్చారు, ఎదుర్కొన్నారు. అవకాశం వచ్చినప్పుడు భార్యని మేయర్గా పెట్టారు. అక్కడ కూడా ఒడిదుడుగులు వచ్చినాయి, ఎదుర్కొన్నారు. చెప్పాను, కష్టపడ్డాం, దేవుణ్ణి నమ్ముకున్నాం, ఎమ్మెల్సీగా వచ్చింది. బహుశా నాకు తెలిసి మరడాని రంగారావు గారి తర్వాత ఉభయ గోదావరి జిల్లాలో చట్టసభల్లో అడుగుపెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఆదిరెడ్డి అప్పారావు గారు.
శాసన మండలిలో అయితే ఉభయ గోదావరి జిల్లాకి శాసన మండలి సభ్యులుగా అయితే మొట్టమొదటిగా అడుగుపెట్టింది ఆదిరెడ్డి అప్పారావు గారు. సరే, ఎమ్మెల్సీ అయ్యింది, ఎమ్మెల్యే అవకాశం వచ్చింది. అక్కడ కూడా మళ్ళా సమస్యలు వచ్చినాయి, ఎదుర్కొన్నాం, పోరాడాం, అన్నీ చేశాం. చివరాఖరిగా నా భార్య, ఈరోజు నేను, ఇదంతా కూడా మీకు తెలిసిన అంశాలే. నేను చెప్పేది ఒకటే, ఒక సామాన్యుడు తలుచుకుంటే, కష్టపడితే అనితర సాధ్యం అని అన్నీ కూడా సాధించగలడు అనడానికి ఉదాహరణ ఆ సామాన్యుడే నా తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారు. ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నానంటే, ఇది ఆదిరెడ్డి సొత్తు కాదు, సొంతం కాదు, ఇది అందరి సొంతం. ఇక్కడ ఉన్నవాడు ఎవడైనా సరే ఇదే విధంగా కష్టపడితే ఒక ఎమ్మెల్యే అవ్వగలుగుతాడు, ఒక మేయర్ అవ్వగలుగుతాడు. అది అవుతాదా అని ఆలోచించే ప్రతి ఒక్కడు ఆలోచించండి. ఏ 2 రూపాయలతోటి జీవితం మొదలుపెట్టిన ఆదిరెడ్డి అప్పారావు అవ్వగలిగింది, నేనెందుకు అవ్వలేనని కష్టపడితే ప్రతి సామాన్యుడు కూడా అవ్వగలడు. నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి, మీ మీద మీకు విశ్వాసం పెంచుకోండి. 2 రూపాయలు అంటుంటే మా అప్పారావు గారు వెనక నుంచి అంటా ఉన్నాడు, 2 రూపాయలు పదే పదే చెప్తా ఉన్నాడని. 2 రూపాయల జీవితం మర్చిపోలేంది. అలాగే ఈ 5 సంవత్సరాల జీవితం మరవనిది. నేనైతే ఎన్ని కేసులు పెట్టారో అన్ని కేసులు పెట్టారు. నా యావత్ ఆస్తిని అటాచ్ చేసేసారు. ఈ రోజు ఇలా కనబడుతున్నాం కానీ మా దగ్గర చిల్లి గవ్వ ఆస్తి లేదు, మొత్తం అటాచ్మెంట్స్ లోనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాన. మాట్లాడుకోవాలి, 5 ఏళ్ళు అయ్యింది కదా. అలాగే కేసులు పెట్టడంతో పాటు వేధింపులు, అవకాశం ఇంటి బయటికి నేను అడుగెడితే కేసు, ఏదైతే నేను జీవితంలో చూడకూడదని కూడా చూపించేశారు. ఒకటి, జైలుకి వెళ్ళాలని ఎవరూ కోరుకోరు, జైలుకి వెళ్ళాం. సరే నేను వెళ్ళాను బాగానే ఉందని అనుకుంటే, రెండవది ఎవరు కూడా కళ్ళెదురకుండా వారి తండ్రి బాధపడడం చూడకూడదు, చూడలేడు. అది కూడా జైల్లో ఉద్దేశపూర్వకంగా నేను నా తండ్రి బాధ చూసి చలించి భయపడి బెదిరి వాళ్ళు పెట్టిన మాటలకి షరతులు కట్టుబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలని కోరారు. తొడగొట్టి నిలబడతానన్నాను, నిలబడ్డాను.
నేను బాధపడినప్పుడు జైల్లో నా తండ్రిని అడిగా, నేను తట్టుకోగలుగుతున్నాను కానీ మిమ్మల్ని చూస్తే బాధ అనిపిస్తుంది అంటే ఆయన ఒకటే చెప్పారు, ఆస్తులన్నీ కూడా అటాచ్మెంట్ చేసేసారట, పేపర్లోనే వచ్చింది. ఎందుకంటే జైల్లో ఉంటే పేపర్లు వస్తాయి, చదువుకోవచ్చు. ఏమన్నా రమణి పైకి రండి అమ్మ, ఈశ్వర్ గారు మీరు రండి, గిరిజారు మీరు కూడా చదువుకోవచ్చు. చదివితే ఆదిరెడ్డి కుటుంబం ఆస్తులన్నీ అటాచ్ చేసేసారు అన్నారు. నేను వెంటనే అప్పారావుని అడిగితే ఒకటే అన్నారు, నేను 2 రూపాయలతో వచ్చినప్పుడు నా దగ్గర ఏ ఆస్తి లేదు, ఎవరూ లేరు, కలుపుకుంటూ వెళ్ళాలి, అన్ని వర్గాల వాళ్ళని కలుపుకుంటూ వెళ్ళాలి. అది కలుపుకుంటూ తీసుకెళ్ళినాడే మన నాయకత్వం మరింత బలంగా పటిష్టంగా ఉంటుందన్న విషయం మనం గమనించాలి. అది చేసే కార్యక్రమంలో ఎప్పుడు కూడా నేను నా పుట్టుకని మర్చిపోను, తప్పకుండా వాళ్ళందరికీ నేను పుట్టిన నా జాతికి ఏ విధంగా గౌరవం ఇవ్వాలన్నది అనునిత్యం ఆలోచించుకుంటూనే ముందుకు తీసుకెళ్తానని కూడా మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, మరి చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు తప్పకుండా మేము కూడా వచ్చి పర్యవేక్షిస్తాం. కానీ ఈసారి మా ఎవరిని కూడా పర్యవేక్షించద్దని నగర వెలమ సంఘ కమిటీ, అలాగే ఈ యొక్క సహకరించిన నా కుటుంబ సభ్యులు దగ్గరుండి చేసుకుంటే వేలాదిగా వచ్చే ఇంతమంది సంఘీయులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చేయగలిగారంటే చాలా గర్వంగా ఉంది. వాళ్ళు ఏదైనా చేయగలరన్న నా నమ్మకం ఈ రోజున సంఘ సభ్యులందరికీ కూడా వచ్చిందనడంలోని ఏమాత్రం కూడా సందేహం లేదు. అలాగే ఉభయ గోదావరి జిల్లా నుంచి అనేక మంది అనేక సమస్యలతో వస్తూ ఉంటారు. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరు ఏ సమస్యతో వచ్చినా రాజమహేంద్రవరం సిటీలో వెలమ సంఘం, వెలమ పెద్దలు ఎప్పుడూ మీకు అండగా ఉంటారని చెప్పి వేదిక ద్వారా హామీ ఇస్తా ఉన్నాం. సమయంతో సంబంధం లేదు, ఎప్పుడైనా సరే ఆ చేసే బాధ్యత మాది అని కూడా తెలియజేసుకుంటూ, మరి రాజమహేంద్రవరం వెలమ సంఘానికి కమ్యూనిటీ హాల్ అనే సమస్య ఉంది. పెద్దలు చర్చించుకున్నాం, నిర్ణయించుకున్నాం. అతి దగ్గరలో మీ అందరికీ తీపైన శుభవార్త చెప్తామని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి విజయనగరం జిల్లాలో తాటిపూడి రిజర్వాయర్ ఏదైతే గొరిపాటి బుచ్చప్పారావు గారి యొక్క పేరు మీద ఏదైతే ఉందో, ఎవరి యొక్క పేర్లు గౌరవాలు తగ్గకుండా ఈ ప్రభుత్వం నడుస్తారు. ఈ ప్రభుత్వం చాలా గౌరవం ఇస్తా ఉంది. ఒక పక్కన రామ్మోహన్ నాయుడికి సెంట్రల్ మినిస్టర్ ఇచ్చారు, మరో పక్కన అచ్చెన్నాయుడు గారికి మంత్రిగా ఇచ్చారు, మరొక పక్కన అయ్యన్ పాత్రుడు గారికి స్పీకర్గా ఇచ్చారు. ఇదే సామాజిక వర్గం మీద అనేక మందికి ఎమ్మెల్యేలుగా ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఇన్ని ప్రాధాన్యత ఇచ్చుకున్న ఈ ప్రభుత్వం మన పెద్దల్ని అగౌరవపరుస్తుందని నేనైతే భావించట్లేదు. అదే గాని ఎక్కడైనా తెలియక జరిగిందంటే, జరుగుతుందంటే తెలియచేయండి. దాన్ని సరిచేసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని కూడా మీకు ఈ వేదిక ద్వారా హామీ ఇస్తా ఉన్నాం. మీకు అందరికీ చివరిగా ఒకటే చెప్తా ఉన్నాం, ఎన్నికల ముందు తీవ్రమైన ఒత్తిళ్లు వచ్చినప్పుడు ఒకానొక సందర్భంలో నేను పడుతున్న బాధని చూడలేక ఆదిరెడ్డి అప్పారావు గారు నీ ఇష్టమని అనకుండా ఏది మంచి చేస్తే మంచిదని ఆలోచించే పరిస్థితుల్లో ఆనాడు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు గారు, నేను, అప్పారావు గారు ఒకటే నిర్ణయించుకున్నాం, మాట్లాడుకున్నాం, నిర్ణయించుకున్నాం. ఓపుకుంటే, ఈ కంఠంలో ప్రాణం ఉంటే, ఉండేంత వరకు ఉంటే తెలుగుదేశంలో ఉందాం, లేకపోతే రాజకీయాలు మానేద్దామని చెప్పి ఆ రోజే నిర్ణయించుకున్నాం. మాటకి మాట అనుకున్నాం, నిర్ణయించుకున్నాం, ఇంకా అడుగు ముందుకు వేశాం. ఇంకా మిగిలింది ఒకటే, చేతిలో ఉన్నంతసేపు సంక్షేమం, అభివృద్ధి, చెయ్యి దాటితే పోరాటం. ఈ పోరాటంలో మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తారని మీ అందరినీ కూడా కోరుకుంటూ అభ్యర్థిస్తూ, ఎప్పుడైనా సరే మీరందరూ కూడా గర్వపడే విధంగానే ఆదిరెడ్డి కుటుంబం ఒక ప్రవర్తన ఉంటుంది. ఎక్కడైనా మాట్లాడుకునే సందర్భంలో మా వాడు ఇలా ఉన్నాడు రా అని మీరందరూ కూడా గర్వపడే విధంగానే మా తాలూకు ప్రవర్తన ఉంటుందని కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. గుప్పుడు ఉన్నావా లేకపోతే ఎక్కువ ఉన్నావా అన్నది కాదు, ఉన్నవారు ఐక్యతగా ఉన్నారా అని ఆలోచించండి. మేము ఎంతమంది ఉన్నా మాదందరిది ఒకటే బాట, ఒకే మాట, అదే దారిలో మేమందరం వెళ్తా ఉన్నాం. మాకుంది వెలమ సంక్షేమ సంఘం, అది ఒక్కటే ఉంది మాకు. 5,000 ఉన్నారని చెప్పారు, 5,000 ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, 72,000 మెజార్టీ ఎలా వచ్చిందో మీ ఊహకే వదిలేస్తా ఉన్నాం. దయించి రాజకీయాల్ని వ్యభిచారం చెయ్యవద్దు, హుందాగా ప్రవర్తించాలని మీ అందరినీ కూడా మీ ద్వారా మీ మాటగా ఆ అందరికీ కూడా మా మీడియా వారి ద్వారా తెలియచేస్తూ, ఈ రోజు ఈ ఆదిరెడ్డి వాసన్న వాడు ఇక్కడ నిలబడ్డాడంటే దానికి కారణం రాజకీయంగా నా అన్న నారా లోకేష్ గారు.
నా అన్న నారా లోకేష్ గారు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఒకటే అనేవాడు, నీ నా ప్రయాణం మరో 30 సంవత్సరాలు. మేము వెళ్ళి దగ్గరికి అనేకమైన ఇబ్బందులు పెడతా ఉన్నారు, వారు మా దగ్గరికి వచ్చి పార్టీలో చేరాలన్నట్టు అంటున్నప్పుడు నా చేయి పట్టుకొని అప్పారావు గారు వైపు తిరిగి ఒకటే చెప్పాడు, శీల పరీక్ష మీ కుటుంబానికి తగదు, మీరు నా కుటుంబం అన్నారు. అదే విధంగా చూసుకున్నారు, చూసుకుంటూ ఉన్నారు. ఒక యువకుడుగా, 40 సంవత్సరాల యువకుడుగా ఈ రెండు జిల్లాల్లో ఆయన ఎంత ప్రాధాన్యత ఇస్తా ఉన్నారన్నది నా మనసుకి తెలుసు. ఆయన ఇస్తున్న ఆ గౌరవాన్ని నేను దాన్ని శృతి మించే విధంగా ఎక్కడా ప్రవర్తించకుండా నా పరిధిలో, నా నియోజకవర్గంలో నా ప్రజలకి పనిచేస్తూ పార్టీ యొక్క గెలుపు కోసం, శ్రేయస్సు కోసం ఎప్పుడు కూడా అహర్నిశలు కష్టపడుతూ ఆ లోకేష్ గారికి విధేయుడిగా నేను జీవితాంతం ఉంటానని కూడా మీ అందరికీ కూడా ఈరోజు ఆదిరెడ్డి వాసు అన్నవాడు రాజకీయంగా నిలదొక్కుకోవడానికి కారణమైన వ్యక్తి లోకేష్ గారు అన్న విషయం మీకు కూడా తెలియాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ఇంతలాగా ఒక పండుగలాగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలోని ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించిన మన
రోజు వాసు ఎమ్మెల్యే గారు ఘన సన్మానం జరిగింది. మా పాటు మాకును ఆర్యాపురం బ్యాంక్ నీస్పేట కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా కోళ్ళ అచ్యుతరామారావు ఇంకా డైరెక్టర్కి కూడా ఘన సన్మానం చేసింది. ఇందులో వైజాగ్ నుంచి, నుంచి కూడా వెలమ సంఘం దాంట్లో పాల్గొనడం జరిగింది. అందరూ ఎంతో కూడా మన సంఘీయులందరూ కూడా యూనిటీగా ఉండాలన్న ఉద్దేశంతో ఆదిరెడ్డి పెద్ద మెజార్టీగా అక్కడి నుంచి కూడా రావడం. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఆ వెలమ సంఘానికి మిగతా ఎవరు ఏ కులాలైనా అభిమానిస్తారు. ఎవరికైనా అన్ని కులస్తులు, అన్ని మతాల వాళ్ళు కూడా మా వెలమ సంఘాన్ని ప్రేమిస్తారు. దాంట్లో భాగంగానే ఇవాళ ఆదిరెడ్డి వాసు మా కులం వల్లే కాదు, రాజమండ్రిలో ఉన్నటువంటి అందరి కులస్తులు కూడా ఆయన అంత పెద్ద మెజార్టీతో నెగ్గించారు. అంటే మా వాళ్ళు అంటే అంత అభిమానంగా అందరూ వాళ్ళు కూడా ఆ రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలకి, రూరల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చైర్మన్ గా కూడా అవడానికి నాకు ఎంతో మంది అన్ని పార్టీల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులస్తులు కూడా నాకు అండదండగా ఉండి నేను చైర్మన్ గా మొత్తం మేము పోటీ చేసిన 12 మంది కూడా నెగ్గడం జరిగింది. అది కేవలం రాజమండ్రిలో ఉన్న ప్రజలు మా మీద ఉన్నటువంటి ఇదో ఉంటుందనే మేము అందరూ 12 మంది నెగ్గడం జరిగింది.
మరియు ఇతర జిల్లాల నుంచి విచ్చేసిన వెలమ సోదర సోదరీమణులందరికీ కూడా నా ధన్యవాదాలు. మా వాసు, మా మేనల్లుడు ని ఎమ్మెల్యేగా గెలిపించడానికి మీరంతా ఎంతో కృషి చేశారు, ప్రత్యక్షంగాను పరోక్షంగాను. అలాగే ఈ రోజు పెట్టిన సన్మానానికి కూడా వ్యయ ప్రయాసలు చేసుకొని వచ్చి వారిని ఆశీర్వదించి మేము ఇచ్చిన ఆతిథ్యం స్వీకరించి వెళ్ళారు. చాలా ధన్యవాదాలు. ఇక ముందు కూడా వాసు భవిష్యత్తులో మరిన్ని పదవులు ఆకాంక్షించడానికి మీరు అందరూ సహకరిస్తారని కోరుకుంటూ నా ధన్యవాదాలు.
వాసు గారి సన్మాన కార్యక్రమం మేము ఊహించినంతగా ఇంతమంది వస్తారని ఊహించలేదు, కానీ మేము ఊహించిన దానికన్నా వైజాగ్ నుంచి విజయవాడ వరకు ప్రతి ఊరు నుంచి, ప్రతి పల్లెటూరు నుంచి సంఘాలంతా రాజమండ్రి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసింది. అలాగే రాజమండ్రి ప్రజలు కూడా ఇది మాది మా కార్యక్రమం అనుకుని వచ్చి జయప్రదం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలు చూస్తే ఎటువంటి కార్యక్రమాలు చాలా ఈజీగా చేయొచ్చు ముందు ముందని మాకు చాలా ఆత్మవిశ్వాసం కలిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మా తరఫున, సంఘాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు గారికి, అలాగే ఇన్నిస్పేట కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ కోళ్ళ బాబు గారికి, అలాగే వివిధ బ్యాంకుల్లో నెగ్గిన మా డైరెక్టర్లకు అందరూ కలిపి సన్మాన కార్యక్రమం తలపెట్టాం. అది మేము అనుకున్న దానికంటే చాలా పెద్ద ఎత్తున జనం తరలి వచ్చి మాకు తమ మద్దతు తెలియజేసి విజయవంతం చేశారు. ఈ విజయవంతం చేయడంతో మాకు భవిష్యత్తు కార్యాచరణకు కూడా ఏం చేయాలన్నది ఒక అవగాహన వచ్చింది. భవిష్యత్తులో కూడా అనేక వెల్ఫేర్ కార్యక్రమాలు గతంలో కూడా చేస్తున్నాం మేము. చాలా మెడికల్ క్యాంపులు నిర్వహించడం కానీ, పూర్ పీపుల్ చదువు చెప్పించడం కానీ తదితరాలు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుతామని ఈ సందర్భంగా మాకు తమ మద్దతు తెలిపిన ప్రజలందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కొల్లిబుజ్జి వెలమ ప్రెసిడెంట్.
ఈ కార్యక్రమం అంతా ఎలా సాగిందంటే మా వెలమలందరూ కలిసి కృషి చేసి అంతా సక్సెస్ చేశారు ఈ ప్రోగ్రామ్ని. ఫ్యూచర్లో ఇలాంటి కార్యక్రమాలు చాలా చేసి మా కమ్యూనిటీ తరఫున ఒక కళ్యాణ మండపాన్ని ప్లాన్ చేసే ఉద్దేశంలో ఉన్నాం. అంతా అది సక్సెస్ చేస్తారు అందరూ అనుకుంటున్నాం. జై వెలమ.
నా పేరు మత్తల రమేష్ అండి. రాజమండ్రి వెలమ కమ్యూనిటీ తరపున ఎప్పటి నుంచో అందరూ కోరుకుంటున్నది ఒక కళ్యాణ మండపం, ఒక కమ్యూనిటీ హాల్ ప్లస్ ఒక ఆఫీస్, రెండు నిర్మించుకోవాలనే చిరకాల వెలమల యొక్క వాంఛ అది. అది వాసు గారి యొక్క టెన్యూర్లో అది కంప్లీట్ అవుతుందని మన వెలమలందరూ ఆశిస్తున్నాం. ఆయన కూడా మాట ఇచ్చారు, ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారని. We wish వెలమలకి కమ్యూనిటీ హాల్ త్వరలోనే అందుతుందని కోరుకుంటున్నాం.
నమస్కారం.
రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే వాసు గారికి వెలమ సంఘం తరపున విజయనగరం నుంచి కృష్ణా జిల్లా వరకు అక్కడి నుంచి విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు. ఇంతటి ఘన విజయాన్ని అందించిన వెలమ జాతీయులందరికీ కూడా శుభాభినందనలు. వెలమలో ఎక్కడున్నా సరే అందరూ బాగుండాలని సరే వాళ్ళ కోసం ఏదైనా పెండింగ్ వర్క్స్ ఏదైనా ఉంటే, అంటే చదువుల నిమిత్తం కానీ వాళ్ళు ఎదుగుదలకి సంబంధించిన ఏదైనా కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా ఎమ్మెల్యే సహకారంతో అన్ని దిగ్విజయంగా జరుగుతాయని ఆశిస్తున్నాం. వెలమలు ఎక్కడున్నా సరే రాష్ట్రీయంగా కానీ జాతీయంగా కానీ అంతర్జాతీయంగా కానీ మంచి పదవుల్లో ఉండాలి, వాళ్ళు కమ్యూనిటీకి పాటుపడాలని చెప్పి వెలమ సంఘం తరపున మేము ఆశిస్తున్నాం. మాట్లాడండి మన వెలమ సంఘం.
మరి ఈ రోజున రాజమహేంద్రవరంలో ఈ మూడు జిల్లాల వెలమ సంఘం తరఫున మరి సుమారు 5,000 మంది వరకు ఈ వెలమ సంఘీయులందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదిరెడ్డి అప్పారావు గారు తనయుడు వాసు గారు అత్యధికమైన మెజార్టీతో విజయం సాధించడం, దానికి ప్రతీకగా ఈ రోజున మూడు జిల్లాల వెలమ సంఘం అభిమానులందరూ కూడా వచ్చి ఘనంగా ఆయన సత్కరించడం జరిగింది. రాబో కాలంలో వాసు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర వెలమ సంఘంలో కూడా సమావేశం త్వరలో నిర్వహించడం జరుగుతుందని చెప్పి పెద్దలందరూ కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పి సభాముఖంగా మరి తెలియజేస్తున్నాం. అలాగే రాజమండ్రిలో సల్లా శంకర్రావు గారు, కోల బాబు గారు, అల్లు బాబు గారు, కల్ప శ్రీను గారు, ఇంకా చాలామంది ఆరిఫ్ గారు, ఇంకా చాలామంది నాయకులందరూ కూడా ఒక సమిష్టి కృషితో ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయడం జరిగింది. వీరందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు చెరుకూరు కన్వెన్షన్ సెంటర్ లో ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారికి, ఆర్యపురం చైర్మన్ చల్లా శంకర్రావు గారికి, అలాగే కోల బాబు గారికి, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ గారికి సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి మా వెలమ సోదరులందరూ కూడా ఒక పిలుపుతో ఒక ఐక్యతను చాటుతూ ఎంతో అద్భుతంగా అటు వైజాగ్ నుంచి ఇటు విజయవాడ వరకు అందరూ కూడా ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి విచ్చేసి ఎంతో అద్భుతంగా ఈ సన్మాన కార్యక్రమం విజయవంతం అవడానికి అందరూ కూడా కారకులయ్యారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ వెలమ సంక్షేమ సంఘం రాజమహేంద్రవరం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ముగ్గురు నాయకత్వం లాంటి నాయకత్వ పటిమను మా యువత అంతా కూడా ముందుకు తీసుకెళ్తూ భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు, అంటే పేద విద్యార్థులకి చదివించే కార్యక్రమం కానీ, అలాగే హాస్టల్స్ నిర్మించే ప్రక్రియ కానీ, ఇలాంటివన్నీ కూడా పెద్దల సలహాలు తీసుకొని మా యువత ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్తాదని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.